ప్రియమైన అంబేద్కర్ వాదులారా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను అంబేద్కర్ స్టాచ్యూ స్టాచ్యూ దగ్గర ఏ మీటింగ్ అయినా సరే, అది ఏ కులం వాళ్ళైనా, ఏ మతం మతం వాళ్ళైనా, ఏ వర్గం వాళ్ళైనా, ఏ రాష్ట్రం వాళ్ళైనా సరే, అంబేద్కర్ నిజమైన త్యాగాలని, అంబేద్కర్ భారతదేశానికి ప్రపంచానికి అందించిన భారత రాజ్యాంగానికి విలువిచ్చిన ప్రతి ఒక్కరు అంబేద్కర్ వాదులని నమ్ముతున్నాను నేను. అందుకే ఇక్కడ ఏ మీటింగ్ అయినా వచ్చే వాళ్ళందరూ అంబేద్కర్ వాదులే. అంబేద్కర్ వాదులు అనగానే మనం భారత రాజ్యాంగము, మన హక్కుల గురించి మాట్లాడుకుంటాం. అందుకే మీ అందరికీ గద్దరన్న కుటుంబం తరఫున, మీ చెల్లె మీ బిడ్డ వెన్నెల తరఫున వందనాలు. అట్లాగే ఈ చిన్న సభను, చాలా చిన్న సభ కావచ్చు, కానీ ఈ చిన్న సభ చాలా పెద్ద మెసేజ్ పంపిస్తుంది సమాజానికి. ఈ ఈ చిన్న సభను ఆర్గనైజ్ చేసిన మన విగ్రహాల పర్యవేక్షణ కమిటీ సభ్యులకు అందరికీ నా వందనాలు. అట్లాగే మన రామ్దాస్ అన్న పెద్దలు, మన జేబీ రాజు గారు, జయరాజ్ అన్న గారు, పెద్దలందరికీ నా తరఫున వందనాలు. సావిత్రిబాయి పులే, రమాబాయి గారు, అట్లాగే విమలమ్మ గారు, ఈ ముగ్గురు జీవితాలను చూసుకుంటే చెప్పే అంత గొప్ప వాళ్ళం కాం మనం. ఈ ముగ్గురు జీవితాలు చూసుకుంటే, ఈ ముగ్గురు స్త్రీ వ్యక్తిత్వాలు చూసుకుంటే ఒక ఆదర్శదాయకం, ఒక చరిత్ర, వాళ్ళ జీవితాలే ఒక చరిత్ర. ఇప్పుడున్న స్త్రీలకు, ప్రపంచానికి, ముందు తరాలకు ఒక ఆదర్శం మహిళలంటే వీళ్ళని చెప్పుకో చెప్పుదల్ చెప్పుదలుచుకోవచ్చు మనం. వీళ్ళని ముగ్గురు చూస్తే ఒకటి చాలా సింబాలిక్ కనిపిస్తుంటది. ఏంటి సింబాలిక్ అంటే, ఇప్పుడు ప్రపంచంలో ఉన్న యువతకు, రానున్న యువతకు ఒక మార్గదర్శకం ఏంటంటే, తన భర్త ఆశయమే వాళ్ళ ఆశయమైంది, వాళ్ళ భర్త ఆశయాలే వాళ్ళ ఆశయాలైంది, వాళ్ళ భర్తల ఆనందమే వాళ్ళ ఆనందమైంది. వాళ్ళ భర్తలు ఏ త్యాగానికైతే రెడీ అయ్యారో ఆ త్యాగానికి వీళ్ళు కూడా రెడీ అయ్యారు. అందుకే వాళ్ళకు సెల్యూట్, పాదాభివందనాలు. అండ్ రెండో విషయం చూస్తే, ఈ ముగ్గురు స్త్రీలో చూస్తే చాలా తక్కువ మాట్లాడతారు. నానన్నట్టు, గద్దరన్న అన్నట్టు వీళ్ళు ఓ నిశ్శబ్ద విప్లవాలు, సైలెంట్ గా ఉంటారు కానీ వాళ్ళు విప్లవాల బాటలు, వాళ్ళు విప్లవాలకు బాటలు వేస్తారు. అందుకే ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి నా కృతజ్ఞతలు, వందనాలు. మనకు సావిత్రిబాయి గురించి తెలుసు, అట్లాగే రమ అమ్మ గురించి తెలుసు.
రమ అమ్మ ఎంత త్యాగం అంటే ప్రపంచం ప్రపంచంలో అతి తక్కువ జ్ఞానవంతుల్లో ఉన్న ఒక జ్ఞానవంతుడు తన భర్త. అయినా సరే తను కటిక పేదరికంలో జీవిస్తూ తన కడుపు కొట్టుకుంటూ, అంటే తిండికే కాదు, తన నలుగురు పిల్లలు అనారోగ్యంతో కొట్టుమిట్టిలాడుతున్నప్పుడు ఎవరి దగ్గర వెళ్ళి బిచ్చమడుకోలేదు. నేను అంబేద్కర్ భార్యను, నా పిల్లలకు నాకు సాయం చేయమని ఎవరిని చేయి చాచి అడగకుండా వ్యక్తిత్వాన్ని నిలబెట్టి తన కడుపు, తన తిండికి, తన కడుపుని, తన పిల్లల త్యాగం చేసి తన భరత ఆశయంలో నిలబడింది. అట్లాంటి స్త్రీల త్యాగాల వల్ల, అమ్మల త్యాగాల వల్ల, అన్నలు నాన్నల త్యాగాల వల్ల ఏర్పడ్డది ఈ ప్రపంచం. వాళ్ళకు మనం ఏమి ఇవ్వగలుగుతాం, ఏమి చేయగలుగుతాం, ఏ విధంగా రుణం తీర్చుకోగలుగుతాం? వాళ్ళ ఘన నివాళులు అర్పిస్తూ వాళ్ళ జీవితాలని ఒక పాఠ్య పుస్తకంగా ముందుకు తీసుకుపోతూ, వాళ్ళ ఆశయాలని మనం నెరవేరుస్తూ ముందుకు తీసుకుపోతూ భావితరాలకు అప్పచెప్పడే మన బాధ్యత అని నేను అనుకుంటున్నాను. అట్లాగే విమలమ్మ గురించి చాలా చాలా తక్కువ తెలుసు. విమలమ్మ గురించి రెండు అక్షరాలలో మీకు ముందు పెడతాను. విమలమ్మ విఠలన్న జీవితానికి వెలుగు దివ్వ. విమలమ్మ నిజాయితీ, విమలమ్మ నిజాయితీ నింగికెగసే నిప్పురవ్వ. విమలమ్మ గుండె బాంబులకు, తూటాలకు, ద్రోహులకు బెదరని ఉక్కు. విమలమ్మ పట్టుదల ఉడుం పట్టు కంటే గట్టి పట్టు. విమలమ్మ మాట అదో బ్రహ్మాస్త్రం. విమలమ్మ ఆత్మీయత మూగ మూగ జీవులకు, నిస్సహాయకులకు, చుట్టాలకు, ఆత్మీయులకు, విప్లవకారులకు, అమరవీరులకు అన్నం పెట్టిన చేయి. విమలమ్మ చిరునవ్వు కన్నీళ్లను దాచిన అగ్నిగుండం. విమలమ్మ పోరుబాట ఓ నిశ్శబ్ద విప్లవం. విమలమ్మ పోరుబాట ఓ నిశ్శబ్ద విప్లవం. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు. మీ అందరికీ ధన్యవాదాలు.